రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోమని చెప్పి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన తర్వాత రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరూ సచివాలయాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ప్రధానంగా ఏంటంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈకేవైసీ అంటే ఫ్రీ హోల్డ్ అంటే మన హౌస్ మ్యాపింగ్ హోల్డ్ ద్వారా ఉన్నటువంటి లబ్ధిదారులకు రేషన్ కార్డు ఇవ్వాలనేటువంటి పరిగణలోకి తీసుకోవడం మూలంగా ఆన్లైన్లో ఒక పక్క ఈరోజు కష్టాలు ఎదురవుతున్నాయి. ఆ యొక్క హౌస్ మ్యాపింగ్ హోల్డ్ అనేటువంటిది తీసివేసి ఇప్పుడున్నటువంటి బయోమెట్రిక్ వేసుకునేటువంటి దాంట్లో లబ్ధిదారులు రేషన్ కార్డు ఇవ్వాలా. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కీమ్లో పనిచేసే అంగన్వాడీ, ఆశా, అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ వాళ్ళకందరికీ పట్టణాల్లో అలాగే గ్రామాల్లో కనీస వేతనం పదివేలు పదిహేను వేలు దాటితే రాదు అనేటువంటి దాంట్లో ఉన్నారు. వాళ్ళకు ఇప్పటికి కూడా పదివేలు పదిహేను వేలు గౌరవ వేతనంతో ఉన్నటువంటి వారందరికీ, అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళందరికీ ఈ యొక్క రేషన్ కార్డు ఇచ్చి సంక్షేమ పథకాలు అందించాలని చెప్పి ఏఐటీసీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు ఒకే రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ యజమానికి పిల్లలు ఒకరు ఇద్దరు పెళ్ళిళ్ళు ఏదైనా బైఫర్గేషన్ అనేటువంటి ఒకరికి ఆప్షన్ ఉన్నటువంటిది ఉంది, దాన్ని కూడా తీసివేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరో రెండోది ప్రధానంగా ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్. ప్రధానంగా ఈరోజు నూటికి తొంభై ఐదు శాతం హిందువుల్లో సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ లేక ఈ యొక్క సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. మరోపక్క నాదెండ్ల మనోహర్ గారు ఈ యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని ప్రకటించిన తర్వాత కూడా ఈ ఆన్లైన్ అనేటువంటి తీసుకోవడం లేదు. వీటన్నిటినీ ఈ యొక్క అష్ట కష్టాలు రేషన్ కార్డు పొందాలనే దానిపైన పరిగణలోకి తీసుకొని సరళతరం చేసి ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడేటట్లు ఆన్లైన్లో మార్పులు తీసుకురావాలని చెప్పి ఏఐటీసీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.